హాయ్ వివర్స్, మనం వచ్చేసి 4వ తరగతి స్వాతంత్ర దినోత్సవ వేడుకలను గురించి మనము తెలుసుకోబోతున్నాము. ఇక్కడ పాఠశాలను వచ్చేసి డెకరేట్ చేస్తూ ఉన్నారు, అలంకరణ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా మీ పాఠశాలలో కూడా మీరు అందరూ అలంకరణ అనేటువంటిది చేస్తూ ఉంటారు కదా. సో వీటి గురించి మనము తెలుసుకుందాము ఈ యొక్క పాఠం గురించి. వేదికను కొందరు విద్యార్థులు అలంకరిస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుడు, మీరంతా వేదికను చాలా చక్కగా అలంకరించారు, చూడముచ్చటగా ఉంది. శ్రీదేవి, ఈనాటి కార్యక్రమం నువ్వు నడిపించాలి అనేసరికి శ్రీదేవి, అలాగే టీచర్. ఉపాధ్యాయుడు, మేరీ, స్కౌట్ విద్యార్థులను అందరినీ రమ్మను, ముఖ్య అతిథి వచ్చే సమయమైంది, వారిని ఆహ్వానించాలి. మేరీ, అలాగే టీచర్. ఉపాధ్యాయులు విద్యార్థులు ప్రధాన ప్రవేశం ద్వారం దగ్గరకు వెళ్తారు. ముఖ్య అతిథిని ఆహ్వానించి వేదిక దగ్గరకు తీసుకుని వస్తారనమాట. శ్రీదేవి, ఇప్పుడు మన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీ భరత్ గారు జెండాను ఎగురవేస్తారు. మనం అందరం జెండా వందనం చేద్దాము, మన జాతీయ గీతాన్ని పాడుదాము. తర్వాత మన ముఖ్య అతిథి గారు మనకు స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనకు సందేశాన్ని ఇస్తారు. సో ఈ మామూలుగా ముఖ్య అతిథిని పిలవడం కోసము స్కౌట్ పిల్లలు వచ్చేసి వెళ్ళి తీసుకుని రావడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి విచ్చేసిన తర్వాత కార్యక్రమాలు జరుపుతారనమాట. ఈ విధంగా కార్యక్రమాలు జరిపేటప్పుడు వందే మాతరము, తర్వాత వచ్చేసి జాతీయ జెండా గురించి మనము ఎగరవేసిన తర్వాత మనము జాతీయ గీతాన్ని పాడుతాము. ముఖ్య అతిథి గారు ఏమైనా మాట్లాడాలనుకుంటే వాళ్ళు మాట్లాడడము, సందేశాలని ఇవ్వడం జరుగుతుంది పిల్లలకి. ముఖ్య అతిథి ఏం చెప్తున్నారంటే, మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేయుచున్నాను. ఈనాడు మనము 68వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇది మన జాతీయ పండుగ. మన దేశాన్ని దాదాపు 200 సంవత్సరాల పైన బ్రిటిష్ వారు పరిపాలించారు. వారి పాలన నుండి మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎందరో మహానుభావులు రేయింబవళ్ళు కృషి చేశారు. కారాగార శిక్షలను అనుభవించారు, ప్రాణాలను కూడా త్యాగం చేశారు. అట్టి త్యాగధనులను స్మరించుకోవడం కోసము మనం మన యొక్క కర్తవ్యం అన్నమాట. సో ఆ విధంగా మహాత్మా గాంధీ, బాలగంగాధర తిలక్, భగత్ సింగ్ మొదలగు దేశ నాయకులందరూ అవిరామంగా కృషి చేశారు. మన దేశం కోసము, స్వాతంత్రం కోసము చాలా కృషి చేశారనమాట వారందరూ. వారి శ్రమ ఫలంగా లభించినటువంటి మన దేశాన్ని ప్రగతి పదంలో నడిపించడం మీ అందరి యొక్క కర్తవ్యము. ఈనాటి బాలలే రేపటి పౌరులు. మీరంతా శ్రద్ధగా చదువుకోవాలి, మంచి పౌరులై దేశాభివృద్ధికి పాటుపడాలి అని చెప్పేసి ఈ విధంగా ఆయన ప్రసంగాన్ని ముగించారు. జై హింద్, జై భారత్ అని ముగించారనమాట. శ్రీదేవి చెప్తుంది, ఇంత మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి ముఖ్య అతిథికి ధన్యవాదములు. ఇప్పుడు 4వ తరగతి విద్యార్థులు ఒక దేశభక్తి గేయం పాడుతారు అని చెప్పేసి పిల్లల్ని ఆహ్వానించిందనమాట శ్రీదేవి అనే అమ్మాయి. 4వ తరగతి విద్యార్థులు ఎగరాలోయ్ ఎగరాలోయ్ మన త్రివర్ణ జెండా ఎగరాలోయ్ అంటూ పాట పాడింది అమ్మాయి శ్రీదేవి. ఇక్కడ చక్కని గేయం పాడినటువంటి 4వ తరగతి విద్యార్థులకు ధన్యవాదాలు. ఇప్పుడు 3వ తరగతి విద్యార్థులు ఒక అభినయ గీతాన్ని ప్రదర్శిస్తారు.
అని చెప్పేసి అభినయ గీతాన్ని ప్రదర్శించడం, నాటక రూపంలో ప్రదర్శించడం. మూడవ తరగతి విద్యార్థులు మేమంతా వీరులం భారత బిడ్డలము అంటూ శ్రీదేవి చక్కని అభినయ గీతాన్ని ప్రదర్శించినటువంటి మూడవ తరగతి విద్యార్థులకు ధన్యవాదాలు. ఇప్పుడు రఫీ వందన సమర్పణ చేస్తాడు అని చెప్పేసి రఫీ అనేటువంటి అబ్బాయిని పిలిపించారు. ధన్యవాదములు శ్రీదేవి, మనకు మంచి సందేశాన్ని ఇచ్చినటువంటి ముఖ్య అతిథి గారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమం ఇంత చక్కగా జయప్రదంగా జరగడానికి సహకరించినటువంటి మీ అందరికీ నా కృతజ్ఞతలు అని చెప్పి ఈ యొక్క రఫీ అనేటువంటి అబ్బాయి చెప్పడం జరిగింది. పిల్లలందరూ మిఠాయిలు అందుకుని ఆనందంగా ఇళ్లకు వెళ్ళిపోయారు.